నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నర్సీపట్నం పోలీస్ సబ్ డివిజన్ పోలీసులు పట్టణంలో సుమారు రెండు వేల మంది వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ చేపట్టారు. గంజాయి డ్రగ్స్ కు వ్యతిరేకంగా అభ్యుదయం సైకిల్ యాత్ర ముగింపు సందర్భంగా పట్టణంలో వాక్థాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Narsipatnam junior civil court principal judge Shrimati Shri Bharani Narsipatnam police sub డివిజన్లలోని police అధికారులతో కలిసి పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఆద్యంతం డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాలతో హోరెత్తింది. నర్సీపట్నం అబీద్ సెంటర్ నుంచి శ్రీకన్య కూడలి వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లాలో ఐదు చెక్పోస్టులు, డాగ్ స్క్వాడ్, డ్రోన్ కెమెరాల సహాయంతో గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నామన్నారు.
డిఎస్పి గారికి, సిఐ గారికి, టౌన్ సిఐ గారికి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారం. ఇప్పుడు చెప్తున్నారు గంజాయి గురించి అని చెప్పేసి మీరు అందరికీ ఆ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగలిగిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్నపిల్లలు మెయిన్గా ఏంటంటే ఎక్కువ ఇంటర్మీడియట్, టెన్త్, నైన్త్ పిల్లలు ఎక్కువ గంజాయికి అలవాటు పడుతున్నారు. ఈవెన్ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ ఎక్కువ ఆ, అలవాటు పడటం వల్ల ఏంటంటే వాళ్ళు మత్తుకి బానిస అయిపోయి తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళు ఆవేశంలో ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. దానివల్ల ఫర్దర్ గా చాలా ఆఫెన్సెస్ కూడా మా కోర్టులో రిజిస్టర్ అవుతున్నాయి. ఇప్పుడు సిఐ గారు వీళ్ళందరూ కూడా ఇంత కష్టపడి ఈ సభను పెట్టడానికి కారణం ఏంటంటే మీలో లీగల్ అవేర్నెస్ కల్పించాలి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎలాంటి అలవాట్లు ఏమైనా మీకు ఒక్కరికే ఉన్నాయని కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఉన్నా లేదా మీ ఫ్రెండ్స్ కి ఉన్నా ఎవరికి ఉన్నా కూడా ఇది ఇక్కడతో మీరు ఆపి మీ హెల్త్ కేర్ తీసుకుంటారని మెయిన్ గా ఈ ర్యాలీ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నారు. నేను ఎక్కువ చూసాను ఏంటంటే ఇక్కడికి వచ్చాక ఎన్డిపిఎస్ రిమాండ్స్ అయితే మాక్సిమం కొంచెం తగ్గినాయి. ఇంతకు ముందు మీద చాలా కంట్రోల్ అయింది. ఒకప్పుడు పర్ డేకి three to four remands N D P S remands వచ్చేవి. అంటే వాళ్ళందరినీ మేము ఎన్డిపిఎస్ అంత గంజాయి పట్టుకొని ఆ, ఏంటంటే లైక్ మేము రిమాండ్ పంపించేవాళ్ళం. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లా లేదు. Weekly two or three maybe remands వస్తున్నాయి. మాక్సిమం ఏంటంటే మన ఏపీలో అయితే ఈ గంజాయి ఇరాడికేషన్ అనేది చాలా మటుకు కంట్రోల్ అయింది. మనకి గంజాయి సప్లై అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే పక్కనే ఒరిస్సా బార్డర్ ఉంది కాబట్టి అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు.
మాక్సిమం మన ఏపీలో అయితే చాలా మటుకు కంట్రోల్ అయింది. నేను అనుకోవడం ఏంటంటే మన ఈ రూరల్ ఏరియాస్ లో కన్నా ఎక్కువ సిటీ టౌన్స్ లో ఎక్కువ ఈ గంజాయి ఆ, ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారు. మీరు ఈ రోజు ఇక్కడ ఉన్నారు, మీరు స్టడీస్ కోసం అని, ఫర్దర్ స్టడీస్ కోసం మేబీ వైజాగ్ వెళ్ళొచ్చు, హైదరాబాద్ వెళ్ళొచ్చు. అలాంటప్పుడు మీరు కొంచెం కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నంతసేపు మీరు మీ పేరెంట్స్ కంట్రోల్లో ఉంటారు, మీ టీచర్ మీ టీచర్ కానీ లెక్చరర్ అండర్లో ఉంటారు. It is not an issue. మీరు ఫర్దర్ స్టడీస్ కోసం వెళ్ళినప్పుడు దీనికి బానిసలు కాకుండా కొంచెం మీరు కంట్రోల్లో ఉంటే, మీ స్టడీస్ కోసం వాటి కోసం మీరు శ్రద్ధ పెడితే ఒక బ్రైట్ ఫ్యూచర్ అన్నది మీ పేరెంట్స్కే కాదు, సొసైటీకి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. ఎందుకంటే you are youth and you are upcoming society. మేము ఇవన్నీ అవేర్నెస్ కల్పించడానికి కారణం it is nothing because of your future. Me future కోసమే మేమంతా ఇంత కష్టపడి ఇవన్నీ పెట్టడానికి కారణం ఏంటంటే మీరు ఇక్కడ ఉన్నప్పుడు బాగానే ఉంటారు. నేను అదే చెప్తున్నా. ఈ లోకల్లో ఇక్కడ ఉన్నప్పుడు ఓకే, పర్వాలేదు, ఇది కొంచెం రూరల్ ఏరియా కాబట్టి not an issue. మీరు ఫర్దర్ గా వేరే స్టడీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా you have to keep this is in your mind. మీరు కొంచెం కంట్రోల్లో ఉంటే it is nothing but your future.
నమస్కారం అందరికీ నమస్కారం. ఈ రోజున మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఈ అభ్యుదయం ప్రోగ్రామ్ అనేది మన గాంజా మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కన్క్లూడ్ చేస్తున్నాము. యాక్చువల్గా ఈ ప్రోగ్రాము మన విశాఖపట్నం రేంజ్ డిఐజీ గారు శ్రీ గోపీనాథ్ జట్టి ఐపీఎస్ గారి తాలూకా ఆలోచనలతో మన వైజాగ్ రేంజ్ అంతా కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పాయకరావుపేటలో పన్నెండు పదకొండు ఇరవై ఐదు ఆ రోజున మన హోమ్ మినిస్టర్ శ్రీ శ్రీమతి వంగలపూడి అనితా మేడం గారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సైకిల్ యాత్ర స్టార్ట్ చేశారు. ఈ గాంజా మీద పోరాటానికి వ్యతిరేకంగా పోరాటానికి ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ మన విశా మన విశాఖపట్నం, అనకాపల్లి, తర్వాత శ్రీకాకుళం, విజయనగరం ఈ ఉమ్మడి జిల్లాలు ఈ ఉమ్మడి జిల్లాల్లో ఈ కార్యక్రమం సుమారు యాభై రెండు రోజుల పాటు వెయ్యి కిలోమీటర్లు తిరిగి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. ఈ రోజు కన్క్లూడ్ అవుతుంది. అందులో భాగంగా ఈ రోజు మన నర్సీపట్నంలో మన గౌరవ మ్యాజిస్ట్రేట్ మేడం గారు వచ్చారు. ఆవిడ చేతుల మీదుగా ఈ కార్యక్రమం కన్క్లూడ్ చేయడం చేసే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. చాలా మంది స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ లో భాగంగా మన ఈ అనకాపల్లి జిల్లాలో ఈ సంవత్సరంలో సుమారుగా నూట ఇరవై తొమ్మిది కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే నాలుగు వందల ఇరవై మూడు మంది అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు కేజీల గాంజాను సీజ్ చేయడం జరిగింది. నూట పద్దెనిమిది వెహికల్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అలాగే ఏడు లీటర్ల హ్యాషిష్ ఆయిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా పకడ్బందీగా మన అనకాపల్లి జిల్లాలో ఐదు చెక్ పోస్టులు పెడుతూ, అట్లాగే డైనమిక్ చెక్ పోస్టులు కూడా ఆల్టర్నేటివ్ రూట్స్లో కండక్ట్ చేస్తూ ఈ గుడ్ వర్క్ చేయడం జరిగింది. అట్లాగే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఐదు వేల ముప్పై రెండు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో లక్ష ఇరవై అరవై ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ని మనం ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అట్లాగే ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై మూడు మంది విలేజర్స్ను కూడా మన జిల్లాలో మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ అంటే టెక్నికల్గా కూడా మనం డ్రోన్స్ ఉపయోగిస్తున్నాము, అలాగే సీసీ కెమెరాస్ ఉపయోగిస్తున్నాము. అవన్నీ కూడా ఉపయోగించి అట్లాగే డాగ్ స్క్వాడ్ తాలూకా సర్వీసెస్ కూడా మన దగ్గర రీటా అని చెప్పేసి మన సబ్ డివిజన్లో ఒక డాగ్ ఉంది, దాన్ని కూడా ఉపయోగిస్తూ పకడ్బందీగా ఈ గాంజాయి మీద పోరాటాన్ని సాగిస్తున్నాం. ఈ రోజున పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా, వాళ్ళని ఇక్కడికి జాగ్రత్తగా తీసుకొచ్చిన స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్స్కి, హెడ్ మాస్టర్కి అందరికీ, అట్లాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా టౌన్ ఇన్స్పెక్టర్ గఫూర్ గారికి, రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారికి, పాయకరావుపేట ఇన్స్పెక్టర్ గారు, మా సబ్ డివిజన్లో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్స్, సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పోరాటం అనేది నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. గాంజాకి వ్యతిరేకంగా కంటిన్యూగా కూడా ఏదో ఒక కార్యక్రమంతో ప్రజల మధ్యకు వెళ్ళి ఈ గాంజా అన్నది మన అనకాపల్లి జిల్లాలో ఎక్కడా లేకుండా చేయడానికి గాను మా ప్రయత్నం, మా పోలీసుల తాలూకు ప్రయత్నం. దానికి గాను మీరంతా కూడా మాకు సమాచారం ఇచ్చి ఈ గంజాయిని అరికట్టడంలో సహాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ thank you.